యేసయ్యా యేసయ్యా ఓ మెస్సయ్యా, నీ ప్రేమ నా జీవితాన్ని నీకై వెలిగించెనే యేసయ్యా, నీ కృప సెలయేరులా నాలో ప్రవహించెనే యేసయ్యా. నేను నిన్ను విడచినాను, నీవు నన్ను విడువలేదయ్యా. దారి తప్పి తొలగినను, నీ దారిలో నన్ను చేర్చినవయ్యా. నేను నిన్ను విడచినను, నీవు నన్ను విడువలేదయ్యా. దారి తప్పి తొలగినను, నీ దారిలో నన్ను చేర్చినవయ్యా. ఏమివ్వగలను నీ కృపకు నేను, వెలకట్టలేను నీ ప్రేమను. ఏమివ్వగలను నీ కృపకు నేను, వెలకట్టలేను నీ ప్రేమను. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా ఓ మెస్సయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా ఓ మెస్సయ్యా, నీ ప్రేమ నా జీవితాన్ని నీకై వెలిగించెనే యేసయ్యా, నీ కృప సెలయేరులా నాలో ప్రవహించెనే.
ముప్పై ఎనిమిదవ వచనము. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ఆ, ఇక్కడ లూకా సువార్తలో ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో ఆ, మరియతో మరి మరియా ఆ, మరియతో మరి గాబ్రియేలు దూత మాట్లాడిన తర్వాత ఆ, ఇక్కడ ఆమె మాట్లాడుతుంది. ఆమె చెప్పుచున్నదన్నమాట. ఏమని? నేను అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలు, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటుంది. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయారు. గాబ్రియేలు దూత వచ్చి నీవు పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భము ధరించేదవు, మరి నువ్వు లోకరక్షకునిగా జన్మించేదవు, మరి పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భం ధరిస్తావని చెప్పినప్పుడు ఆమె మరియా ఎవరు అంటే కన్యక. మరియా కన్యక. కన్యక అయిన స్త్రీ ఏ విధంగా గర్భం ధరిస్తుంది అసలు? వివాహము జరగని స్త్రీ, ఆ వివాహము జరగని స్త్రీకి గర్భం ఏ విధంగా వస్తుంది? మరి ఒక కన్యకగా మరి గర్భవతిగా ఎలా అవుతుంది? ఎలా జరుగుతుంది? ఇది ఇది ఎలా సాధ్యము? ఇది ఎలా జరుగుతుంది? అందుకే మరియా అంటుంది, ఇది ఎలా సాధ్యపడుతుంది, ఇది ఎలా జరుగుతుంది అని ఆమె లోపల ఆలోచించింది. కానీ మరి చెప్పుచున్నప్పుడు భయపడిందేమో, కానీ మరి భయపడుతుంది. మరి ఏదైతే దూత చెప్తుందో అప్పుడు ఆమె విధేయురాలుగా విని ఉన్నది, విని ఉంది. అంటే అక్కడ ఆ మాట ముప్పై ఎనిమిదో వచనంలో అంటుంది, మరియా ఇదిగో నేను ప్రభువు దాసురాలను. ఎవరి దాసురాలంటే ఈమె ప్రభువు దాసురాలను అంటుంది. అంటే దేవుని కుమార్తెను, దేవునికి లోబడిన వ్యక్తిని అంత తొందరగా ఎలా ఒప్పుకుంటాను చెప్పండి? ఇది మనకి ఎన్ని క్వశ్చన్స్ రైజ్ అయితే ఒక యవనస్తురాలను తీసుకొని ఒక కన్యకను మరి వచ్చి నువ్వు గర్భము గర్భం ధరిస్తావు, నీ గర్భఫలము కలుగుతుంది అని చెప్పినప్పుడు ఇది ఎలా జరుగుతుంది అని ఎన్నో రకాల క్వశ్చన్స్. మరి లోకంలో ఎన్నో రకాల అవమానాలు కలుగుతాయి, నిందలు కలుగుతాయి. దాని ద్వారా మరి పెళ్లి కాకుండా, వివాహం కాకుండా ఒక స్త్రీ గర్భం ధరించటము, ఒక స్త్రీ మరి ఒక బిడ్డకు జన్మనివ్వటం అనేది అది ఎంతవరకు ఆ లోకంలో యాక్సెప్ట్ చేయగలుగుతుంది? లోకం యాక్సెప్ట్ చేయదు కదా అలాంటిది. మరి ఎన్నో అవమానాలు వస్తాయి, మరి బంధువుల ద్వారా, బయట వాళ్ళ ద్వారా రకరకాల శోధనలు కలుగుతాయి. అయినప్పటికీ ఆ మాటకు, ఆ దూత మాటకు ఆమె విధేయత చూపించి ఉన్నది. మరియమ్మ విధేయత చూపించింది కాబట్టి అక్కడ అంటుంది, నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఇక్కడ ముందు వచనం మీరు చూసినట్లయితే కంప్లీట్గా దూత మాట్లాడటం జరుగుతుంది ముప్పై నాలుగో వచనంలో. అందుకు ఇక్కడ ముప్పై రెండు నుంచి చూద్దాము, ముప్పై నుంచి చూడండి, ఒకటో అధ్యాయం ముప్పై నుంచి చూసినట్లయితే ఇక్కడ స్పష్టంగా దూత మరియా భయపడకు, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. గర్భము ధరించి కుమారుని కందు అంటుంది. అంత కింది వచనం చూసినట్లయితే ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అను పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయన కిచ్చును. ఆయన యాకోబు వంశములను యుగయుగములను ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాననే.
ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. మరి ఒక్కటే క్వశ్చన్ అడిగింది, అరే నేను పురుషుని ఎరగని దాగాను కదా, వివాహం జరగలేదు కదా, ఇది ఎలా సాధ్యమవుతుంది, ఇది ఎలా జరుగుతుంది అని ఆమెకు సందేహం కలిగి వెంటనే అడిగినప్పుడు దూత ఏం చెప్తుంది, నువ్వు పరిశుద్ధ ఆత్మ ద్వారా గర్భము ధరిస్తావు, ఒక కుమారుని కంటావు అని దూత ఇక్కడ ఆమెతో మాట్లాడటం జరిగింది. సర్వోన్నతిని కుమారుడు కుమారుడు అనుగ్రహించబడును అని చెప్తున్నాడు. ఇక్కడ ముప్పై ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే మరి అందుకు మరియ దా నీ మాట చొప్పున నాకు జరుగుతుంది అని అన్నది. అంటే వెంటనే అక్కడ విధేయురాలు అయిపోయింది. ఏదైతే దూత చెప్పిందో పరిశుద్ధాత్మ నిన్ను ఆవరిస్తుంది, పరిశుద్ధాత్మ నిన్ను ఆ మహోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక నీవు గర్భము ధరిస్తావు అనగానే ఆ మాటకు విధేయత చూయించింది. ఎంతమంది ఈ రోజుల్లో దేవుని మాట బయలుపరిచినప్పుడు విధేయులుగా ఉంటున్నాము, విధేయత చూపిస్తున్నాము. ఎంతవరకు మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుడు ఎన్నో మార్లు మనతో మాట్లాడుతున్నాడు, ఎన్నో మార్లు మనకు అనేక విషయాలు బయలుపరిచినప్పటికీ ఆ మాటకు లోబడి మనం జీవించగలుగుతున్నామా? ఆ మాటకు లోబడి మనం ఉండగలుగుతున్నామా? అంత విధేయత మనలో ఉన్నదా? వెంటనే చెప్పిన వెంటనే ప్రభువా నేను అంగీకరిస్తున్నాను, నేను చేస్తాను ప్రభువా అని ఎంతమంది మనము దీన్ని యాక్సెప్ట్ చేయగలుగుతాం? దేవుని మాటను అంగీకరించి చిత్తం ప్రభువా నేను జరిగిస్తానని ఎంతమంది మనము ఆ విధంగా ఉంటున్నాం? మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో చూసినట్లయితే ఇక్కడ మరి మరియను యోసేపు ద్వారా ఇద్దరు యవ్వనస్తుల ద్వారా మరి వారి చూపించిన విధేయత ద్వారా ఈ లోక రక్షకుడు మరి ఈ భూమి మీదకి ఏతించడం జరిగి ఉన్నది. చూడండి, మరి యోసేపు కూడా యోసేపుతో మరియకు ప్రదానం చేయబడుతుంది, నిశ్చితార్థం చేయబడుతుంది. మరి నిశ్చితార్థం చేయబడిన తర్వాత మరియ మరి కన్యకగా ఉన్న మరియ గర్భము ధరించిందని తెలిసి ఏ పురుషుడు వివాహం చేసుకుంటాడు? ఏ పురుషుడు ఒప్పుకుంటాడు? ఏ పురుషుడు అన్నా గర్భం ధరించిన స్త్రీని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? అది నీవు యాక్సెప్ట్ చేయరు, ఏ పురుషుడు కానీ యాక్సెప్ట్ చేయడు. కానీ ఈతను కూడా యోసేపు కూడా ప్రదానం చే మరియతో ప్రదానం చేయబడిన తర్వాత మరి యోసేపు కూడా అనుకున్నాడు, ఆ విషయం తెలిసిన తర్వాత మరియ గర్భం ధరించిందని తెలిసిన తర్వాత ఈమెను నేను ఖచ్చితంగా ఏమనుకున్నాడు, విడనాడాలి, వదిలిపెట్టాలి అనుకున్నాడు. ఎప్పుడైతే అలా అనుకున్నాడో, ఎందుకంటే మరియ ద్వారా దేవుని ప్రణాళిక నెరవేర్చబడుతుంది కాబట్టి ఇక్కడ యోసేపును మళ్ళీ దూత దర్శిస్తుంది. ఇప్పుడు చదవండి మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై వచనము చదవండి.
అతడు ఈ సంగతులను ఆ గూర్చి ఆలోచించకుండా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమాయి, దావీదు కుమారుడవైన యో
లో ఈ కుటుంబ సభ్యులందరూ స్థిరులుగా నిలబడే కృపను అనుగ్రహించబడును గాక తండ్రి ప్రభా. ఆయా కూడి వచ్చిన కుటుంబాలను గాడి జ్ఞాపకం తెచ్చుకోండి. బిడ్డలందరి చుట్టూ నీ కాపుదల దయచేయండి. నీ ఆత్మతో నింపండి, నీ శక్తితో నింపండి, నీ బలముతో నింపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. ప్రభా, నీ సన్నిధి నీ కాపుదల వీరందరి మీద అనుగ్రహించబడును గాక తండ్రి ప్రభా. నీవే దర్శించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబంలో తన్ని ఉన్న బిడ్డలందరినీ తండ్రి ప్రభా, మరి వారి కుటుంబ సభ్యులను కూడా జ్ఞాపకం తెచ్చుకోండి తండ్రి ప్రభా. ఇచ్చిన ఇద్దరు కుమారుడు కుమార్తెను కూడా జ్ఞాపకం తెచ్చుకోండి. వారికి మంచి ఆయురారోగ్యము దయచేయండి, మంచి విద్యను దయచేయండి, జ్ఞానముతో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. వారు చేయుచున్న కుటుంబ యజమాని చేసిన పనిలోను తండ్రి ప్రభా, అయా మరి యజమానాలు చేసిన పనిలోను మీరు తోడుగా ఉండండి. వారి హస్తాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి ప్రభా. వారి కష్టార్జితమును అధికము చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. నీ వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క లోటులను అన్నింటి కూడా యేసు నామములో తొలగించబడును గాక, సమృద్ధి చేత నింపబడును గాక తండ్రి ప్రభా. నీ కార్యములు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని కుటుంబంలో యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.